యుద్ధ సన్నాహాలన్నీ అయినాయి. ఇక యుద్ధారంభం కాను అన్నది. అట్టి విషము పనుయాన ఉన్నట్లుండి ఉరుముతున్నట్లు పెద్ద పెట్టున కోలాహలం చెలరేగింది. అది మరేమీ కాదు, అర్జునుడు తన గాండీవ ధనుస్సును ఎత్తగానే పాండవ సైన్యంలో నెల్లుబికిన ఉత్సాహ సంరంభం. ధర్మరాజేమో తటాలున కవచాన్ని తొలగించి, ఆయుధాల్ని ఆవలబెట్టి, రథం నుంచి దిగి పాదచారియై చేతులు జోడించి కౌరవ సేనానుల కభిముఖుడై వెళుతూండటం అర్జునుడు చూశాడు. వారించాలని యత్నించాడు. ఎక్కడికి పోతున్నావు? వారంతా మన శత్రువులు అని ఎలుగెత్తి అడిగాడు. కానీ ధర్మరాజు మాత్రం వెనుతిరగలేదు, ఆగలేదు. ముందుకి సాగిపోతున్నాడు. కృష్ణుడు పరికించాడు. ఓహో, అదీ సంగతి. అర్థమైంది. అతడి ఉద్దేశం తెలిసింది. ఈ భీషణ సంగ్రామం ఆరంభించేందుకు ముందుగా భీష్మద్రోణ కృపశల్యుల దీవెనలు పొందేటందుకు వెళుతున్నాడు అంటూ సందేహ నివృత్తి చేశాడు. దుర్యోధన పక్షంలోని సైనికులు యుధిష్ఠిరుడటువైపు రావడం కనిపెట్టి, అతడు తమ బలాన్ని చూసి తమతో పోరాటానికి భయపడిపోయి సంధి కోరుకుందుకు వస్తున్నాడు. వట్టి పిరికిపంది, తమ్ముల్ని వదిలేసి పారిపోయి మనతో చేరాలని వస్తూ అన్నట్లున్నా డని అపోహపడ్డారు. ధర్మరాజు తిన్నగా భీష్ముణ్ణి సమీపించాడు. వంగి ఆయన పాదాలు తాకి ప్రణమిల్లాడు. ఓ మహానుభావా, మీకినే నా వందకాలు. మీరు మమ్మల్ని యుద్ధానికి పురిగొల్పారు. పోరుకి అనుమతించండి, ఆశీర్వదించండి అని వినమ్రుడై పలికాడు. అందుకు భీష్ముడు, ఆ నచ్చావే, నువ్వు కనుక యుద్ధారంభానికి ముందుగా నన్ను వచ్చి చూడకపోతే నిజంగానే నిన్ను శపించి ఉండేవాణ్ణి. కానీ వచ్చావు కాబట్టి నాకిప్పుడెంతో సంతోషంగా ఉంది. పోరాడండి, విజయులు కండి. నన్నింకేమైనా వరాలు కోరుదామనుకున్నావా? చూడు, మనిషి ఐశ్వర్యానికి దాసుడుగాని ఐశ్వర్యం మనిషికి దాసోహం కాదు సుమా. నేను కౌరవపక్షాన ఉండి పోరాడాలి. నేను వారికి బద్ధుణ్ణి నాయనా అన్నాడు. అందుకు ధర్మరాజు, సీతామహా, మిమ్మల్ని మేమెలా ఓడించగలమో చెప్పండి. మీరు అజేయులే అన్నాడు. అందుకు భీష్ముడు, అవును నాయనా, ఏ ఒక్కరు దేవుళ్లే అయినా కూడా యుద్ధంలో నన్ను గెల్వలేరు. నేను నా ఆయుధాల్ని వదలనంతవరకు నాకు మృత్యువు లేదు అన్నాడు. ధర్మరాజుకి ఏం చేయాలో తోచలేదు. మరోసారి ఆయనకు వందనం చేసి అక్కణ్నుంచి సెలవు తీసుకున్నాడు. తరువాత ద్రోణుడి వద్దకు వెళ్లాడు. ఆయనకు నమస్కరించాడు. జయింప నలవికాని ఆచార్య, ఏ నిందారోపణ లేకుండా శత్రువుల్ని జయించే విధానమేమిటో నాకు దయచేసి చెప్పు అని ద్రోణుణ్ణి అర్థించాడు. నేను మీరు విజయులు కావాలని ప్రార్థిస్తాను. మీకు కృష్ణుడే సలహాదారుడై ఉండగా ధర్మాచరణ ఉన్న చోటే కృష్ణుడుంటాడు. కృష్ణుడున్న చోట విజయముంటుంది. అయితే నేను పోరాడుతున్నంతవరకు విజయం మీకు చేజిక్కదు. అందుకని మీ సోదరుల సాయం తీసుకుని నన్ను ముందు తుదముట్టించు. ఓ ధర్మజా, అంటున్నానేగాని నన్నెవ్వరూ అంత సులభంగా అంతం చేయలేరు సుమా. యుద్ధం చేస్తున్నప్పుడు నా శౌర్యం మరింత విజృంభిస్తుంది. అందుకని అజేయుణ్ణి. కనుక నేను నా ఆయుధాల్ని వదిలేసినప్పుడు, లేకపోతే ఎవరైనా సత్యవంతుడైనవాడు అసత్యం చెప్పినా నే నాయుధం ముట్టను.
యుద్ధం చేయను. అటువంటప్పుడైతే వీలవుతుందని కిటుకు చెప్పేశాడు. అంతటితో ధర్మరాజు కృపాచార్యుడు తక్కిన పెద్దలందరికీ ప్రణమిల్లి తన సైనికబలం వైపు తిరుగుముఖం పట్టాడు. కౌరవ పక్షం నుంచి మాతో చేరదలచినట్లయితే వారిని మేము ఆహ్వానిస్తున్నా మని యుధిష్ఠిరుడు ప్రకటించగానే దుర్యోధనుడు తమ్ములలో ఒకడైన యుయుత్సుడు పాండవసేనలో చేరాడు. ధర్మరాజు సంతోషంగా అతణ్ణి ఆహ్వానించాడు. గీతోపదేశం. అర్జునుడు అసమాన పరాక్రమవంతుడు. గాండీవధను అస్సును చేతబట్టాడు. కురుక్షేత్ర యుద్ధానికి సంసిద్ధుడైనాడు. రణరంగమంతా భేరీ భాంకారవాలతో పిక్కటిల్లిపోతోంది. కృష్ణ, దుర్యోధన పక్షాన జేరి మనతో పోరాటానికై తహతహలాడిపోతున్న ఆ యోధానయోధులందరినీ చూడాలని ఉంది. ఇరుసైన్యాల నడుమ అనువైన చోటు చూసి రథం నిలుపు మని అర్జునుడడిగాడు. కృష్ణుడు అర్జునుని కోరికను మన్నించాడు. రథం పోని అచ్చాడు. సరైన తావు కనిపెట్టి ఆపి, అర్జునా, అదుగో చూడు, భీష్మద్రోణులు, వారి అపార సైన్యాలు, రణరంగంలో నీ చేత నిహతులయ్యేందుకు సిద్ధంగా ఉన్న ఆ వీరాగ్రేసరులందరినీ పరికించు అన్నాడు. అర్జునుడు విప్పారిన నేత్రాల తిలకించాడు. శత్రుపక్షంలోని శౌర్యధనులందరినీ పరిశీలనగా పట్టిచూశాడు. వారంతా ఎవరు? తనకైన వారే, తాత వరసైన వారు, గురువులు, పెదతండ్రిగారు, దాయాదులు, మేనమామలు, మిత్రులు అంతా బంధుకోటిలో వారే. కానివారంటూ లేరు. వారెవ్వరితోనూ తనకెట్టి శత్రుత్వము, ద్వేషమూ లేదే. వారిని పగవారిగా ఎంచడమా, వధించడమా? ఇది సంభవమా? ఊహూ, దారుణం, ఘోరపాపం అని తనలో మథనపడ్డాడు. వారిపట్ల గల ఆదర అభిమానాలు పెల్లుబికి వచ్చి అతణ్ణి ఉక్కిరిబిక్కిరి చేసేశాయి. అంతటితో దుఃఖం పొంగి పొర్లి వచ్చింది. గొంతు పూడుకుపోయింది. కృష్ణ, నా తల గిర్రున తిరిగిపోతోంది. నాకు స్పృహ తప్పిపోతోంది. నా చేతులు గడగడ వణికిపోతున్నాయి. ఈ గాండీవం పట్టుకోవడం ఇక నావల్ల కాదు. తుచ్చమైన ఈ రాజ్యం నాకొద్దు. ఇంతమాత్రపు భాగ్యానికై నా బంధువర్గంతో నే తలపడలేను. వారిని హతమార్చలేను కృష్ణ. ఈ ఒక్క రాజ్యమే కాదు, ముల్లోకాలు దక్కేనన్నా అక్కర్లేదు. ఆశలేదు, వద్దు. నే యుద్ధం చేయను. ఏ అడవుల్లోనో విశ్రాంతి తీసుకుంటాను. కాని అంటూ ఆ రథంలోనే చట్టున కూలబడిపోయాడు. చేతనున్న వింటిని బాణాల్ని విసిరి పడేశాడు. విచారంతో ఊగిపోయాడు. హృదయం ద్రవించింది. కళ్లవెంట కన్నీటిధార. అర్జునుడి మానసిక బలహీనతను కృష్ణుడు అట్టే పసిగట్టాడు. అతడికి మనోబలాన్ని చేకూర్చాలి. ఆధ్యాత్మిక బోధ ద్వారానే అది సమకూరుతుందని సుదీర్ఘమైన జ్ఞానబోధ ప్రారంభించాడు. అదే 18 అధ్యాయాల గీత, bhagavadgita. అది హైందవ ధర్మశాస్త్రాలన్నిటికీ ఆయువుపట్టు. bhagavadgita అంటే దైవవాక్కు, సాంగ్ ఆఫ్ ఈ గాడ్. ఇప్పుడు మనం ఆ గీతాసారాన్ని ఓ రవంత తెలుసుకుందాం. కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు. అర్జున, అనిత్యమైన వాటిని గురించి ఆందోళన పడటం అనవసరం. అవివేకమూను. నువ్వు వివేకవంతుడివే. వివేకమున్న మనిషి ఎన్నడూ జనన మరణాల గురించి విలపించడు.
చూడు, నీలో ఉన్నట్టి ఆత్మకు నాశమన్నది లేదు. నశించేది దేహమే. శరీరం వివిధ దశల్ని దాటి అంటే యౌవనం, వృద్ధాప్యం మొదలుగాగల దశ అన్నిటినీ గడిచాక కడపటి దశను చేరుతుంది. అదే మరణం. మనిషిలో దేహం, ఆత్మ అనే రెండు వేర్వేరు పదార్థాలున్నాయి. ఆత్మ అదే ప్రాణం, దానికి మరణమే లేదు, అది నశించేది కాదు. అర్జున, అర్జున, నువ్వు చంపుతున్నాననుకోటం, నీ శత్రువు తను చంపబడుతున్నాననుకోటం రెండూ తప్పే. ఇరువురిది పొరబాటే. నువ్వు చంపగలిగింది శరీరాన్నేగాని ఆత్మని కాదు. ఎంతటి ఆయుధాలైనా సరే ఆత్మని వధించలేవు అన్నది పరమ సత్యం. గుర్తుంచుకో. పైగా నువ్వు జన్మతః వీరుడవు. పుట్టిన ప్రతి మనిషి సంఘంలో తన కర్తవ్యాన్ని విధిగా నిర్వర్తించాలి. దాన్నే ధర్మ మంటారు. పోరాటం వీరుడి ధర్మం. అవినీతిని అణచడము, ధర్మాన్ని కాపాడటము వీరోచిత లక్షణం. ధర్మరక్షణకై పోరాడి మరణించిన వీరుడు వీరస్వర్గం అలంకరిస్తాడు. యుద్ధంలో గెల్చావనుకో రాజ్యం దక్కుతుంది, లేక మరణిస్తే వీరస్వర్గం లభిస్తుంది. కనుక విజయమో నీరస్వర్గమో తేల్చుకో. యుద్ధానికి సిద్ధపడు, విధిని నిర్వర్తించు. పనిచేయడమే నీవంతు, ఫలితాన్ని ఆశించకు. జయాపజయాల్ని గురించి కలవరపడకు. భగవంతుణ్ణి తెలుసుకుందుకు రెండు మార్గాలున్నాయి. ఒకటి జ్ఞానం, అది ధ్యానం ద్వారా సాధ్యం. రెండోది ఫలాపేక్ష లేని సేవ చేయడం. ఏ మనిషి క్షణం ఊరికే ఉండలేడు. అధిక సంఖ్యాకులకు కర్మమార్గం సబబు. కర్మ మనిషిని బంధిస్తుంది లేదా భగవత్సాక్షాత్కారానికి దోహదం చేస్తుంది. ఫలితం ఆశించని నిస్వార్థ కర్మాచరణ భగవత్సాక్షాత్కారానికి దారితీస్తుంది. ఫలితాన్ని ఆశించకుండా పనిచేయడమంటే చేసే ప్రతి పని యొక్క ఫలితాన్ని భగవత్ కైంకర్యంగా భావించి చేయడం. అందుకని నీ మనస్సు భగవంతునిపై లగ్నం చెయ్యి, నీ నిధుల నిర్వర్తించు అని బోధిస్తుండగా అర్జునుడు మధ్యలో మాటకు అడ్డుతగిలి కృష్ణుడితో, కృష్ణ, మనిషి అసలు పాపమెందుకు చేస్తాడు అనడిగాడు. ఎందుకా? కోరిక, కోపం అనే ఈ రెండు మనిషిని పాపం చేసేందుకు పురిగొల్పుతాయి. అందుకు. అర్జున, అవి మనిషికి బద్ధశత్రువులు సుమా. కృష్ణ, మరో సందేహం. ఇంతకుమునుపు ధ్యానం భగవంతుని ఎరుక కల్గించే ఉత్తమ మార్గమంటూ కొత్త తరహా పరమార్థతత్వాన్ని చెబుతున్నావే, అది మరింత స్పష్టంగా వివరించి చెప్పు అని అడిగాడు. అర్జున, ఈనాడు నీకు బోధిస్తున్న విషయానికి ఇదేం సరికొత్త తత్వం కాదు. అనాదిగా, సృష్ట్యాదిగా ఉన్నదే. ఇది నేను మొట్టమొదట వైవస్వతుడికి బోధించాను. తరువాత అతడు దానిని మనువుకి, అలా పరంపరగా ఒకరి తరువాత మరొకరు బోధించడము ఆచరించడమూ జరిగింది. కాని మధ్యలో ఎక్కడో ఆ గొలుసు తెగిపోయి మానవులు సులభ సాధ్యమైన పారమార్థిక జ్ఞానాన్ని మరచారు.
దానిని పునరుద్ధరించాలనే మళ్లీ నీకు బోధిస్తున్నాను అన్నాడు. కాని అర్జునుడికి ఆ మాటల్లో నమ్మకం కలుగలేదు. కృష్ణ, నీ మాటలు నాకేమీ అర్థం కావడం లేదు. ఆ వైవస్వతుడు ఎప్పటివాడు? నిన్న మొన్న పుట్టిన నువ్వు ఆయనకు బోధించడమేమిటి అని అన్నాడు. కృష్ణుడందుకు చిరునవ్వు నవ్వి, అర్జునా, నువ్వు నేను అనేకానేక జన్మల్ని గడచివచ్చాం. నీ గతజన్మల వృత్తాంతం నీకు తెలీదు. కాని నా వెనకటి జన్మలన్నిటి గురించి నాకు గుర్తే. అంతేకాదు, నీకు మరో పరమరహస్యం చెబుతా, సావధానంగా విను. నేను నీవనుకొంటున్నట్లు ప్రాణిమాత్రుణ్ణి కాను. నేను పరదైనాన్ని. లోకంలో ధర్మం అడుగంటుతున్నప్పుడు ధర్మోద్ధరణకు మంచిని కాపాడేందుకు అవతరిస్తుంటాను. దైవశక్తిని గుర్తించటం అందరికీ సాధ్యం కాదు. నన్ను తెలియగలిగిన వారికి మరు జన్మ ఉండదు. వారు నాలో లీనమవుతారు, నాలోనే ఉంటారు అన్నాడు. అర్జున, మరొక్క మాట. మానవులు నన్ను నానారూపాల్లో ఆరాధించవచ్చు. ఏ రూపాన కొల్చారన్నది కాదు. ఏ దారి వచ్చినా నన్ను చేరుకోగలరు. అందరికీ ఆదరణ ఉంటుంది, అభయముంటుంది. ఇది జగమెరిగిన సత్యమనుకో. అందరి ఆరాధనా ధ్యానాలకు ఆధారం నేనే. చిత్తశుద్ధితో నన్నారాధించే వారికెప్పుడూ నే చేరువనే ఉంటాను. నన్ను పూజించే వారన్నా, నన్నే ధ్యానించే వారన్నా నాకెంతో ఇష్టం. నా అనుగ్రహాన్ని పొందడం అతి సులభం. నువ్వు ఏం చేసినా, ఏం తిన్నా, ఏమిచ్చినా, ఏ పూజాదికాలోనర్చినా భగవత్సేవగా బ్రహ్మార్పణగా భావించు, చాలు. అప్పుడిక నీకు మంచి చెడులు, పాపపుణ్యాలు, సమస్త కర్మ బంధాల నుండి విడుదల కలిగినట్లే అని హితవు చెప్పాడు. అంతలో అర్జునుడికి మరో సందేహం తలెత్తింది. ఇంతకాలం తన మిత్రుడుగా చూస్తున్న కృష్ణుడి నిజరూపమేమిటో చూడాలని, అతడి శక్తి సామర్థ్యాలెట్టివో తెలుసుకోవాలని కుతూహలంతో ప్రాధేయపూర్వకంగా అడిగాడు. అందుకు కృష్ణుడు, అందరి హృదయాలు నా నివాసస్థానాలే. సూర్యుడిలోని తేజస్సును నేనే, చుక్కల్లో చంద్రుణ్ణి నేనే, వేదాల్లో సామవేదమూ నేనే, ఇంకా ఇంకా ఎన్నో అన్నాడు. కృష్ణ, అయితే నీ దివ్యరూపాన్ని చూడాలని ఉంది. అందుకు తగిన దృష్టిని ప్రసాదించి నీ విశ్వరూపాన్ని చూడగలభాగ్యాన్ని కల్గించవా కృష్ణ అనడిగాడు అర్జునుడు. కృష్ణుడతడికి జ్ఞానదృష్టిని ప్రసాదించాడు. నిజరూపంలో సాక్షాత్కరించాడు. ఆ రూపాన్ని చూసి అర్జునుడు నివ్వెరపోయాడు. మరి అర్జునుడు చూసిన విశ్వరూపం ఎలా ఉందంటే, 1000 సూర్యులొక్కసారి ఉదయించినంతటి వెలుగట. ప్రపంచమంతా ఆ రూపంలో పొడగట్టిందట. కృష్ణుడి ఆ దివ్యమంగళ రూపానికి అర్జునుడు పదే పదే ప్రణమిల్లాడు. దోసిలొగ్గి, హే పరంధామా, నీ దేహంలో సకల దేవీదేవతా మూర్తుల్ని చూస్తున్నాను. అదుగో బ్రహ్మ, అదుగో ఋషిగణం, నీవో వెలుగుల వెల్లువై కనబడుతున్నానే స్వామీ. కౌరవులరుగో తక్కిన యుద్ధవీరులు, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు మొదలైన వారంతా ఉన్నారు.
ఆ, అదేమిటి? అంతా భయంకరంగా ఉన్న నీ నోట్ల ప్రవేశిస్తున్నారే? నీ నోట్లో భగభగ ఆ మంటలేవిటి? అయ్యో, వారంతా ఆ మంటల్లో పడి మాడిపోయేట్లున్నారే. ఏమిటీ వైపరీత్యం? నాకేం బోధపడటం లేదు. నన్ననుగ్రహించనా అంటూ మొరబెట్టుకున్నాడు. అందుకు కృష్ణుడు, నా శక్తిని నువ్వింకా గుర్తించలేదా? ప్రళయాన్ని నేనే తల్చుకున్నానా లోకాన్నే నాశనం చేయగలను. ఈ వీరులందరినీ ఒక్కుమ్మడిగా ఒక్కరు మిగలకుండా నేలకూల్చగలను. ఇక లే అర్జునా, ఈ వీరులు ఎప్పటికే నాచేత నిహతులయ్యారు. ఈ మారణహోమంలో నువ్వు నా పరికర మాత్రానివి. నువ్వు వారిని సంహరించి కీర్తిని గడించు. అర్జునుడికి గొంతు పెగల్లేదు. మాట తడబడింది. ఓ పరమాత్మా, సర్వేశ్వర, సర్వాంతర్యామి, ప్రభు, జగద్గురు, నీకివే నా సాష్టాంగవందనాలు స్వామీ. నన్ను కరుణించు. ఇంతకాలం నా మిత్రుడిగా భావించాను. ఎన్నోమార్లు వేళాకోళాలు చేశాను. నీ దివ్యత్వాన్ని తెలియనివాడనై మిత్రుడివి గదా అని చనువు తీసుకునేవాణ్ణి. ఎన్నో కొంటెవేషాలు. నా అజ్ఞానాన్ని మన్నించు ప్రభూ. నేనిక నీ దివ్యరూపం ముందు నిలబడలేను. దయచేసి నీ ఎప్పటి రూపాన్నే పొందవా అంటూ అర్థించాడు. అప్పుడు కృష్ణుడు తన విశ్వరూపాన్ని ఉపసంహరించుకున్నాడు. ఎప్పటిలాగే అర్జునుడి మిత్రుడుగా రథసారథ్యం చేసే పార్థసారథి అయిన కృష్ణుడై దర్శనమిచ్చాడు. అప్పటికి అర్జునుడు తెప్పరిల్లుకున్నాడు. కృష్ణ, నిన్ను నేనెలా పూజించాలో ఆ విధానం చెప్పు అని అడిగాడు. అందుకు కృష్ణుడు, పూజల్లో కెల్ల భక్తి అనేదే మిన్నా. అది ఉంటే చాలు, నన్ను చేరడం సులభం. భగవంతుడే తమ సర్వస్వమని భావించిన వారికి నా అనుగ్రహం తథ్యం. ఏకాగ్రచిత్తుడవై నీ మనస్సును నాపై నిల్పినప్పుడు నువ్వు నిస్సందేహంగా నా రక్షణలోనే ఉంటావు. నీ వెన్నంటి నేనుంటాను. అర్జునా, నువ్వు నా కిష్టుడివి కనుకనే నీకింతగా బోధిస్తున్నాను. నీ విధులన్నిటినీ నా కర్పించి నా శరణు వేడు. దేనికీ పరితపించకు. నీ పాపాల నుండి కాపాడే భారం నాది. కనుకనే నీకీ మహత్తరమైన రహస్యాన్ని వెల్లడించాను అంటూ హామీ ఇచ్చాడు. అంతటితో అర్జునుడు ఉబ్బితబ్బిబ్బయి, ఇక నా భ్రాంతి తొలగిపోయింది. నీ ఆజ్ఞానుసారం పోరాడుతాను అంటూ గాండీవాన్ని చేతబట్టి యుద్ధసన్నద్ధుడై నిల్చాడు.